Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వెన్నుపోటు దినం కార్యక్రమం పేరిట వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దౌలూరు దొరబాబు ఆధ్వర్యంలో పెద్దాపురంలో నిరసన కార్యక్రమం ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో నూట నలభై ఏడు హామీలు మరియు సూపర్ సిక్స్ పథకంతో ఆరు హామీలు ఈ చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇస్తానని వాగ్దానం చేసి మాట తప్పిన నేపథ్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపట్టినట్టు దౌలూరు దొరబాబు పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమం పార్టీ కార్యాలయం నుండి మొదలై ఆర్డీఓ కార్యాలయం వరకు భారీగా సాగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ శ్రీ రమణ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది.
ఈరోజు మన సామకూరు పెద్దాపురం కార్యకర్తలు, అలాగే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ కౌన్సిలర్.